Welcome back Laddu Telugu traveller. ఈరోజు మనం manthralayam వచ్చామండి. manthralayam ఎలా చేరుకోవాలి, ఎక్కడ స్టే చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం రండి. manthralayam చేరుకోవాలంటే హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి ఇలాంటి ప్లేసుల నుంచి రావాలనుకునే వాళ్ళకి చాలా తక్కువ కనెక్టివిటీ ఉంటుందండి. మీరు చేరుకోవాలంటే ఎమ్మిగనూరు రావాలి. ఎమ్మిగనూరు నుంచి మళ్ళీ manthralayam చేరుకోవచ్చండి. లేదు ట్రైన్లో వచ్చే వాళ్ళైతే manthralayam రోడ్డు వరకు ట్రైన్స్ అవైలబిలిటీ కొన్ని మాత్రమే ఉంటాయండి. అవి చూసుకొని మనం ట్రై చేయాలండి. గురువారం చాలా ఎక్కువగా ఉంటుంది, రష్ కూడా ఉంటారండి ఇక్కడ చాలా వరకు. కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం రండి. ఇక్కడ రూమ్స్ అవైలబిలిటీ అన్నాను కదా, అకామిడేషన్ అకామిడేషన్ గురించి చాలా పెద్దగా మనం ట్రై చేయాల్సిన పని లేదండి. ఆన్లైన్లో మీకు రెండు వేలు, రెండున్నర వేలు, మూడు వేలు అలా చూపిస్తాయండి. మీరు డైరెక్ట్గా వచ్చి మనకు నచ్చిన రూమ్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. లేదంటే దేవస్థానం వల్ల రూమ్స్ ఉంటాయండి, హండ్రెడ్ రూపీస్కే దొరుకుతాయి. సింగిల్ పర్సన్ వస్తే కంపల్సరీగా మీకు రూమ్ అలాట్ చేయరండి. కంపల్సరీగా ఫ్యామిలీ అన్నా రావాలి, లేదా ఒక ఇద్దరు ముగ్గురు అన్నా రావాలి. కంపల్సరీ ఇద్దరు ఉంటే కంపల్సరీగా రూమ్ ఇస్తారు వంద రూపాయలకే. లేదనుకుంటే మీరు బయట ఎక్కడైనా ప్రైవేట్ హోటల్లో స్టే చేయాల్సి వస్తుందండి. ప్రైవేట్ హోటల్లో వన్ పర్సన్కి మనకు కంపల్సరీగా థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. నేను ఆ విషయం గురించి కూడా లాస్ట్లో మీకు వివరంగా డీటెయిల్గా చెప్తాను, ఇది ఎలా అనేది, మీకు ఎక్కడ తీసుకుంటే అవైలబిలిటీ చాలా దగ్గరలో ఉంటుంది అనే విషయాల గురించి కూడా మాట్లాడుకుందాం మనం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదండి. manthralayam ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లాకు చెందిన పట్టణంలో మనకు పుణ్యక్షేత్ర manthralayam తుంగభద్రా నదీ తీరంలో ఉందండి. ఇది raghavendra swamy అతి ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం అండి. ఇది కర్నూలు నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇక్కడ దగ్గరలో పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉందండి. ఇక్కడ ప్రతిరోజు ఉచిత అన్నదానం జరుగుతుందండి. ఇక్కడ వివిధ కులస్తుల ఉచిత సత్రాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ గురువారం ప్రత్యేకత, ఇక్కడ సాయంత్రం స్వామివారి ఏనుగు అందరినీ దీవిస్తూ సందడి చేస్తుందండి. ఇప్పుడు టైమింగ్స్ గురించి చూద్దాం రండి. రండి ఇప్పుడు మాంచారమ్మను దర్శనం చేసుకున్న తర్వాతే mantralayamలోని స్వామివారిని దర్శించుకోవాలండి. ఇదే మాంచారమ్మ టెంపుల్ అండి. కాంప్లెక్స్ చివర ఉంటుంది, కంపల్సరీగా దర్శనం చేసుకోండి.
దర్శనం వేళల్లో రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు దర్శనానికి అనుమతిస్తారండి. మధ్యలో అరగంట విరామం తర్వాత తిరిగి ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు దర్శనానికి అనుమతిస్తారండి. తిరిగి మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉచిత దర్శనం ఉంటుంది. ఇలా ఇక్కడ ఎలాంటి ప్రత్యేకత దర్శనాలు ఉండవండి. మఠంలో ప్రధాన పూజలు ఏవేవి ఉన్నాయో చూద్దామండి. సంపూర్ణ అన్నదాన సేవ ఒక రోజుకి సంపూర్ణ అన్నదాన సేవ కోసం రెండు లక్షలు చెల్లించాలండి. ఈ సేవ పది మందిని అనుమతిస్తారు. తొంభై తొమ్మిది పరిమళ ప్రసాదాలు, వస్త్ర raghavendra swamy జ్ఞాప్తికి ఇస్తారండి. ఒకరోజు వసతి కల్పిస్తారు. ఏడాదిలో ఎప్పుడైనా ఒక రోజు ముందే శ్రీమఠంలో నమోదు చేసుకోవచ్చు. ఉదయం నుంచి రాత్రి వరకు జరిగే పూజల్లో పాల్గొనవచ్చండి. సంపూర్ణ సేవ ఒకరోజు సమర్పణ సేవకు ఒక లక్ష రూపాయల చొప్పున చెల్లించాలండి. పది మందిని అనుమతిస్తారు. తొంభై తొమ్మిది పరిమళ ప్రసాదాలు, వస్త్రం raghavendra swamy జ్ఞాప్తిక ఇస్తారండి. ఒకరోజు వసతి సౌకర్యం ఉంటుంది. ఎప్పుడైనా ఒకరోజు ముందే మఠంలో నమోదు చేసుకోవచ్చు. ఉదయం నుంచి రాత్రి వరకు జరిగే పూజల్లో పాల్గొ పాల్గొనవచ్చండి. ఇప్పుడు మనం దర్శనానికి వెళ్దాం రండి. లోపల ఎలా ఉందో చూద్దాము. మీరు ఖచ్చితంగా లోపల రా వెళ్ళాలంటే దర్శనానికి పూజలు ఇలాంటివి చేయాలంటే పంచ కట్టుకొని లోపల పైన మీకు షర్టు, బనీను ఇవన్నీ ఉండకూడదండి. లోపల నుంచి చూశానండి, చూడండి ఎలా ఉందో టెంపుల్, చాలా బాగుంది కదా. ఇప్పుడు నేను దర్శనానికి వెళ్ళాలండి, రండి వెళ్దాం. మీరు ఒకవేళ పంచ తీసుకురాలేదంటే కూడా లోపల దర్శనానికి వెళ్ళేటప్పుడు మీకు కొన్ని విషయాలు చెప్తాను, దాన్ని పాటించండి, సరిపోతుంది. నేను ఎంట్రన్స్ ముందే ఉన్నానండి, లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళేదానికి చూస్తున్నాను. లోపలికి ఇదే అండి ఎంట్రన్స్ అన్నమాట, మెయిన్ ఎంట్రన్స్. మీకు మాంచారమ్మ పక్కన ఉంటుంది చూడండి, అది తుంగభద్ర నదికి వెళ్ళే దారండి. అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు లోపలికి వెళ్దామండి. ఇప్పుడు నేను దర్శనానికి వచ్చానండి, లోపల ఉన్నాను దర్శనం దగ్గర. ఇదే అండి స్వామివారిని మీరు డైరెక్ట్గా వీడియోస్ చూ చూపించలేకపోయాను, అందువల్ల మీకు బయట మార్నింగ్ మీకు సేవలకు సంబంధించిన వీడియో ఫుటేజ్ అనేది బయట చూపిస్తూ ఉంటారు పెద్ద స్క్రీన్లో, అది క్యాప్చర్ చేసి మీకు చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉందో. ఇదే అండి స్వామివారు ఎలా ఉన్నారు చూడండి. మెయిన్ మెయిన్ అన్నమాట మనకు లోపల ఉండేది. బాగుంది కదా, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్దామండి. మీకు లోపల బయట చూపిస్తానని చెప్పాను కదా, కొన్ని విషయాలు చెప్తాను అనేసి. ఇదే అండి మెయిన్ గర్భద్వారం అన్నమాట, మెయిన్ ఎంట్రన్స్. లోపలికి వెళ్దాం రండి. మనం ఇటు నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ స్వామివారి విగ్రహం, బంగారు విగ్రహాలు ఉన్నాయండి. వెండి విగ్రహాలు సంబంధించినవన్నీ ఉన్నాయి. ఇక్కడ అందరూ ఫొటోస్ దిగుతున్నారు చూడండి ఎలా ఉన్నాయో. మనం అటు నుంచి ఎంట్రన్స్ నుంచి వచ్చామండి. ఇప్పుడు మీకు ముందు కూడా మీకు ఎలా వెళ్ళాలి, ఎంట్రన్స్లో ఎక్కడ ఉంది, తులాభారం ఎక్కడ ఉంది, అవన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఇవన్నీ స్వామివారిని దర్శించుకోండి. దాని తర్వాత మిగతా విషయాలు మాట్లాడదాం. మనం లోపల నుంచి మనకు అన్నదాన సత్రానికి దారి ఉందండి, అటే వెళ్ళొచ్చు అనమాట. బయట నుంచి కూడా వెళ్ళొచ్చు, లేకపోతే మనం ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇదే అండి. ఇప్పుడు మనం అక్కడ ఉంది కదా తులాభారం ఉండదు చూడండి. తులాభారం పక్క నుంచి లోపల నుంచి ఎంట్రన్స్ అనమాట. ఎగ్జిట్ ఒకే చోట ఉండదు మనకు, ఎంట్రన్స్ మెయిన్ ఎంట్రన్స్ కూడా ఒకే చోట ఉన్నదండి లోపలికి వచ్చే దారి. ఇది సేవ టికెట్లకు సంబంధించి ఇందాక చెప్పాను కదా, లక్ష రూపాయలు, రెండు లక్షలు ఇలా మిగతావన్నీ సేవలకు సంబంధించిన బుకింగ్ కౌంటర్ అండి. సేమ సేవలు ఏ ఏ సేవలు ఉన్నాయి, ఎప్పుడు చేస్తారు అనే విషయాల గురించి టైమింగ్స్తో సహా ఇక్కడ మీకు మొత్తం బోర్డులో పెట్టారు చూడండి. ఇది పాస్ చేసి చూడండి ఒకసారి కావాలనుకునే వాళ్ళు. ప్రతి డీటెయిల్డ్ ఉండదండి మీకు. లేవంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు కూడా ఉన్నాయి, మీరు కావాలంటే ఫోన్ చేసి కనుక్కోవచ్చు సేవలకు సంబంధించిన విషయాలన్నీ కూడా. ఇదే అండి తులాభారం వేస్తారు ఇక్కడ చూడండి. తులాభారం అక్కడ కనపడుతుంది కదా, మామూలుగా ఇంతకు ముందు ఉంటుంది అలాగనమాట. తులాభారం మండపం అండి ఇది. తులాభారం మండపం పక్కనే మీకు ఎంట్రన్స్ ఉంటుందండి. అదే ఎగ్జిట్ అదే ఎంట్రన్స్ అనమాట. పక్కనే మెయిన్ ఎంట్రన్స్ కూడా ఉంది, ఇది ఒక ఎంట్రన్స్ అనమాట ఎగ్జిట్ అయ్యేదానికి. చూడండి ఇదే అండి మెయిన్ ఎంట్రన్స్. మీరు డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోవచ్చండి. ఇక్కడ లోపల మీకు ఒక విషయం చెప్తానని చెప్పాను కదా, మీరు ప్యాంటు వేసుకున్న వాళ్ళు కూడా వెళ్ళొచ్చండి. పైన షర్టు బనీను మాత్రమే ఉండకూడదండి, మిగతా అన్నీ లోపల వేసుకోవచ్చు. కంపల్సరీగా ప్యాంట్ వేసుకోవచ్చు. మీరు కంపల్సరీగా పంచే కట్టుకొని రావాలి అనేది లేదండి. ప్యాంట్ వేసుకున్నా కూడా మీరు కంపల్సరీగా లోపలికి వెళ్ళొచ్చు. ఏం మీకు లోపలికి వెళ్ళి నేను కూడా అలాగే వెళ్ళానండి. మీకు ఇక్కడ వస్తే పెద్ద ఫోటో ఉంటుంది, లక్ష్మీ నరసింహస్వామి ఫోటో. అంటే మెయిన్ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళే దారిలో ఈ పక్క raghavendra swamy ఫోటో ఉంటుంది చూడండి. వెంకటేశ్వర స్వామి, raghavendra swamy ఫోటో ఉంటుంది. దానికి ఎదురుగానే మీకు మెయిన్ ఎంట్రన్స్ ద్వారం ఉంటుందండి చూడండి. ఇక్కడ వెండి బంగారుతో కలిపిన ద్వారం ఉంది కదండి, అదే అండి దాని పక్కనే ఉంటుంది. ఇది అన్నదాన కౌంటర్ అండి. లోపల నుంచి అన్నదానము క్యూ లైన్స్ ఎంత ఎంతమంది ఉండారో చూడండి, చాలామంది ఉన్నారండి.
అయితే అంత వెయిటింగ్ ఏమి ఉండదండి, డైరెక్ట్గా వెళ్తానే ఉంటారు, మీకు ఏం ప్రాబ్లం లేదు. ఒక కనీసం ఒక ఫిఫ్టీ మినిట్స్ టెన్ మినిట్స్ లోపలికి లోపలికి వెళ్ళిపోతాం. ఇదే అండి అన్నపూర్ణ భోజనశాల అనేసి ఉంటుంది మెయిన్ ఎంట్రన్స్. చూడండి ఎంతమంది తింటున్నారు. చాలా బాగుందండి రైస్ కూడా, అన్నం కూడా చాలా బాగుంది. నేను కూడా తిన్నాను ఇక్కడే. మీరు భోంచేసిన తర్వాత డొనేట్ కూడా చేయొచ్చండి. ఇక్కడ మీకు తోచినంత డొనేట్ చేయొచ్చు, లేకపోతే పక్కన ఉండి ఉంటుంది, అక్కడ కూడా వేయచ్చు. మీరు ఇప్పుడే బయటకు వచ్చారండి, చూద్దాం రండి బయట. ఇప్పుడు స్ట్రైట్గా వెళ్ళామంటే మనకు ఎంట్రన్స్ మెయిన్ ఎంట్రన్స్కి వచ్చేస్తాము. లేదంటే పక్కనే మీకు లెఫ్ట్ సైడ్లో మనం వచ్చిన లోపల నుంచి వచ్చిన గేట్ కనపడుతుంది. ఆ గేట్లో మళ్ళీ తిరిగి వెళ్ళేదని కాదండి, మళ్ళీ బయటకు ఎంట్రన్స్కి వెళ్ళిపోయి మళ్ళీ లోపలికి రావచ్చు కావాలంటే. చాలా వరకు మీకు చాలా ఇక్కడ క్లాక్ రూమ్లో చాలా వరకు ఉన్నాయండి. మీరు లగేజ్లు ఇక్కడ చాలా వరకు పెట్టుకోవచ్చు, మీకేం ప్రాబ్లం లేదు. మీకు లోపల ఇప్పుడు ఇవన్నీ వచ్చి దేవస్థానం సంబంధించిన బిల్డింగ్స్ అండి, చాలా వరకు ఉన్నాయి. చాలా రూమ్స్ గురించి మనం బాధపడాల్సిన పని లేదండి. అయితే ఒక్కరు ఉంటే రూమ్స్ ఇవ్వరండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు. ఎందుకంటే ఫ్యామిలీ ఉండాలి, లేదంటే ఇద్దరు పర్సన్స్ అన్నా ఉండాలి, ఉంటేనే రూమ్ ఇస్తారు, లేకపోతే ఇవ్వరండి. మీకు చాలా చీప్ అండ్ బెస్ట్లో వస్తుంది, హండ్రెడ్ రూపీస్ అండి. రూమ్స్ అన్నీ బాగున్నాయి. నేనైతే రూమ్ నేను సింగిల్గా వెళ్ళాను కాబట్టి నాకు రూమ్ లేదు. ఇదే అండి మీ గేట్ అనమాట, లోపల నుంచి వచ్చే గేటు. ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి, అంటే మెయిన్ ఎంట్రన్స్కి వెళ్దాం రండి. ఇక్కడ చిన్నపిల్లలకు మనం బొమ్మలు గిన్నె టాయ్స్ ఇలాంటివి కొనుక్కోవచ్చు, చాలా బాగున్నది. మీకు బార్గెన్ చేయండి, బార్గెన్ చేసి తీసుకుంటే తక్కువ ఉన్నాయి, చాలా ఎక్కువ రేట్స్ చెప్తున్నారు. కంపల్సరీగా బార్గెనింగ్ చేసి మాట్లాడి తీసుకోండి, లేకపోతే వాళ్ళు ఎంత అంటే అంత అంటున్నారు. ఇక్కడ రూమ్స్ అన్నీ కూడా చాలా పక్క పక్కనే ఉన్నాయండి. కంపల్సరీగా మీరు రూమ్ కావాలనుకున్నప్పుడు ప్రైవేట్ రూమ్స్ అయితే మీకు డైరెక్ట్గా వచ్చి చెక్ చేసుకొని తీసుకోండి, లేదంటే ఆన్లైన్లో అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. కంపల్సరీగా వెయ్యి ఏడు వందలు, వెయ్యి ఎనిమిది వందలు, రెండు వేలు, మూడు వేలు అనేది కూడా ఉన్నాయండి. ఇక్కడైతే బార్గెనింగ్ చేయొచ్చు మనం, వెయ్యి ఐదు వందలు, వెయ్యి రూపాయలకి ఇస్తావా, రెండు వేలకి ఇస్తావా అనేది కూడా బార్గెనింగ్ చేయొచ్చు. కొన్ని హోటల్స్లో ఏమరా అంటే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ నుంచి సిక్స్ వరకే అనమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మరుసటి రోజు సిక్స్ ఓ క్లాక్కి వెకేట్ చేయాలన్నమాట. ఇన్ ఎయిట్ ఓ క్లాక్, అవుట్ వచ్చి సిక్స్ ఓ క్లాక్ అనమాట. ఇలా చిన్ని కొన్ని హోటల్స్ ఉన్నాయి, అవి కూడా ఆన్లైన్లో మీరు చెక్ చేసి తీసుకోండి కంపల్సరీగా. ఇదే ఎంట్రన్స్ అండి, మనం వచ్చేసాం మెయిన్ ఎంట్రన్స్కి.
ఇప్పుడు ప్రసాదాల కౌంటర్ దగ్గరికి వెళ్దాం రండి. ఇప్పుడు కొంచెం దూరమే అండి, పక్కనే అన్నమాట, మనం దగ్గరలోనే ఉంటుంది. ఇది మండపం అండి. ఇలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలి. రండి వెళ్దాం ముందుకి. ఇది ప్రసాదాల కౌంటర్ అండి. ఇక్కడ raghavendra swamy దర్శనానంతరం భక్తులు ప్రత్యేకంగా ప్రత్యేకతంగా పరిమళ ప్రసాదం అందిస్తారండి. ఇక్కడ ఇరవై ఐదు రూపాయలు నాలుగు ముక్కలు ఇస్తారు. అది ఇక్కడ ప్రత్యేకత ప్రసాదం. భక్తులందరూ ఉచిత నిత్యాన్నదానం ఉదయం పదకొండున్నర నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంటుందండి. రాత్రి ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు రెండు పులిహోర పెరుగన్నాలు కూడా ఇస్తారండి. ఇదే అండి, చూడండి ఎలా ఉందో. పక్కనే మీకు చెప్పుల స్టాండు, లగేజ్ బ్యాగు ఇవన్నీ కూడా ఉంటుందండి. అదే టూ రూపీస్కి పులిహోర పెరుగన్నం అనేది కూడా ఇంతకుముందు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇస్తున్నారో లేదో, నేను వెళ్ళినప్పుడు లేదండి. మీకు దొరికితే ట్రై చేయండి. ఇక్కడ దర్శన టైమింగ్స్కు రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు దర్శనానికి అనుమతిస్తారండి. మధ్యలో అరగంట విరామం తర్వాత తిరిగి తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు దర్శనానికి అనుమతిస్తారు. తిరిగి మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉచిత దర్శనం కూడా ఉంటుందండి. చూడండి, మొత్తం గోడ మొత్తం మీకు దేవుళ్ళతో నిండిపోయిందండి. చాలా బాగుందండి టెంపుల్. ఇప్పుడు మాంచారమ్మ టెంపుల్ చూపించాను కదండి. మాంచారమ్మ టెంపుల్ పక్కనే మీకు ఆనుకొని ఒక దారి పోతుందండి. ఆ దారిలో మీకు ఇక్కడ తుంగభద్రా నది ఒడ్డుకి వెళ్ళొచ్చండి మనం. చూడండి ఎలా ఉందో. అయితే వాటర్ అయితే లేవు, చాలామంది కొద్దిగా ఉండదండి వాటర్. మీరు అక్కడ స్నానాలు చేస్తున్నారు కొంతమంది, కొంతమంది అయితే చేయడం లేదు. లోపల రూమ్లో, నేనైతే రూమ్లో వెళ్ళి రూమ్లోనే స్నానం చేసి వచ్చాను, అందువల్ల వెళ్ళలేదండి. చూడండి చాలామంది ఉన్నారు ఇక్కడే. తుంగభద్రా నది ఒడ్డునే ఉంటుందండి. ఇది చూశారు కదండి. ఇలా లోపలికి నడుచుకుంటా ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్ళినారంటే మీకు ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందండి. దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి అక్కడ నుంచి మళ్ళీ మనం మాంచారమ్మ టెంపుల్ వరకు వస్తుందండి దారి. ఆ దారిలోకి వచ్చేయాలండి. చూడండి ఎలా ఉందో టెంపుల్. టెంపుల్ అయితే చాలా బాగుంది. మీరు manthralayam వస్తే కంపల్సరీగా ఈ మూడు టెంపుల్స్ దర్శించకుండా మర్చిపోవద్దండి. దర్శనం చేసుకోండి. బిచ్చలి raghavendra swamy హౌస్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. మనం పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్కి టెంపుల్కి ఆపోజిట్లోనే షేర్ ఆటోస్ ఉంటాయండి. ఒక మనిషికి అప్ అండ్ డౌన్ కలిపి మీకు వంద రూపాయలు తీసుకుంటారు. అంటే అవి టెంపుల్స్ అన్నీ మీకు చూపించి దాని తర్వాత తిరిగి తెచ్చి మిమ్మల్ని టెంపుల్ దగ్గర దింపుతారండి. గుర్తుపెట్టుకోండి, కంపల్సరీగా హండ్రెడ్ రూపీస్ అండి. షేర్ ఆటోలో ఒక పది మందిని ఎక్కిస్తాడు. కంపల్సరీగా మీకు అన్ని టెంపుల్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాడండి, మర్చిపోవద్దండి.
మనం ఇప్పుడే ఆటో ఎక్కామండి. మొదటగా వచ్చేది మాకు అభయహస్త ఆంజనేయ స్వామి ఆ స్వామి టెంపుల్ అండి. చూడండి, ఆంజనేయ స్వామి టెంపుల్ అందులో చాలా పెద్దగా ఉంటుంది. చూడండి, చాలా బాగుందండి టెంపుల్. దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ డెస్టినేషన్కి తీసుకెళ్తారండి. వెళ్ళే దారిలో ఎలా ఉంటుందని చూస్తామంటే ఇలా ఉంటుందండి వెళ్ళే దారి. ఇప్పుడే బిచ్చిలి చేరుకున్నామండి. చూడండి, అప్పనాచార్యులు వారు ఇక్కడే ఉన్నారండి. raghavendra swamy చాలా ఏళ్ళు ఇక్కడే ధ్యానం చేశారండి. ఇదే తుంగభద్ర నది అండి. తుంగభద్ర నదిలో మీకు బోటింగ్ కూడా ఉన్నదండి ఇక్కడ చాలా వరకు. చూడండి ఎలా ఉందో, చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడే ధ్యానం చేశారంట raghavendra swamy వారు. చాలా ఏండ్లుగా ధ్యానం చేశారంటండి. ఇక్కడే పక్కనే మనకు raghavendra swamy వారి హౌస్ కూడా పక్కనే ఉందండి. అంటే ఇల్లు అండి, ఇల్లు కూడా అక్కడే ఉంది. రండి ఇప్పుడు మనం చూడండి, ఇదే అండి. నీ వాటర్ ఏమీ లేదు, చాలా ఎండిపోయింది అది. చాలా వరకు తక్కువగా ఉందండి. మొత్తం రాళ్ళుగా తప్ప ఇంకేం కనపడడం లేదు వాటర్ అనేది. మీరు వచ్చినప్పుడు వాటర్ ఉంటే బోటింగ్ చేయొచ్చండి. పడవలా ఉంటుంది, అంటే బోట్లోని ఏం లేదండి, తెప్ప అంటారే అదే పడవలా ఉంటుందండి. ఇక్కడ ఒక శివలింగం కూడా ఫైండ్ అవుట్ చేశానండి. చూడండి, శివలింగం కూడా ఉంది. పానపట్నం శివలింగం కూడా కనపడతా ఉంది. వచ్చే దారిలో మనకు వెనకాల తిరిగి వచ్చేటప్పుడు అమ్మవారి విగ్రహం కూడా ఉన్నది, ఒకసారి దర్శించుకోండి. ఇది అదే అండి raghavendra swamy వారు నివసించిన హౌస్ అండి ఇది. ఇప్పుడు మనం పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చామండి. పంచముఖ ఆంజనేయ స్వామి పన్నెండేళ్ళు ధ్యానం చేసిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి ప్రత్యక్షమైనారంటండి. అదే పంచముఖ ఆంజనేయ స్వామి అని టెంపుల్ అంటారండి. చాలా ఏళ్ళు పన్నెండేళ్ళు ధ్యానం చేశారంటండి. ధ్యానం చేసిన తర్వాత ప్రత్యక్షమయ్యారంట. స్వామివారు ప్రత్యక్షమైన శిలా విగ్రహ రూపంలాగా మనకు రాయి మీద చెక్కి ఉంటుందండి. చూడండి, రాయి మీద చెక్కి అండి, అదే ఉంటుంది. బ్యాక్ సైడ్ మనం వచ్చినప్పుడు ఈ స్టోన్స్ రాక్ స్టోన్స్ లాగా ఉన్నాయండి. ఎవరో పేర్చిన లాగా ఉన్నాయి కదండి. అయితే ఎవరు చేసింది కాదు, అదే అదే ఏర్పడినట్లు ఉన్నాయి. చూడండి, చాలా బాగున్నాయి ఈ స్టోన్స్. ఒకటి దాని మీద ఒకటి నిలబడినట్లు ఉన్నాయి చూడండి. అక్కడ ఉండి చాలా మంది ఫొటోస్ దిగుతున్నారు. అండి ముందుకు వెళ్దాం మనం. ఇక్కడ పక్కనే మనకు మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉందండి. కంపల్సరీగా మీరు దర్శించుకోండి. చూపిస్తాను మీకు అది కూడా. ఇలా ముందుకు నడుచుకుంటూ రావాలండి. ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుందండి. డెడ్ బ్యాక్ సైడ్ అన్నమాట. ఖచ్చితంగా ఈ స్టోన్స్ చూడండి, ఎవరో అమర్చిన లాగా ఉండదు, చాలా బాగుంది కదా.
ఇదే అండి, ఈ దారి అన్నమాట. రండి మనం అక్కడ వెళ్తే కోతులు పెరికేస్తున్నాయండి చాలా వరకు. అక్కడ ఎక్కువగా ఉన్నాయి కోతులు. అందువల్ల నేను కెమెరాతో దగ్గరికి వెళ్ళి షూట్ చేయలేదు. కెమెరా ఇక్కడ నుంచి ఆపేసాను. ఆపేసి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసానండి. పెరుక్కుంటున్నాయి అందరి దగ్గర. ఇప్పుడు ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి లోపల మీకు చూపిలే కదా, ఇలా ఉంటారండి. బయట విగ్రహం ఉందండి, అదే మీకు చూపిస్తున్నాను. లోపల ఎలా ఉందో మీకు చూపించలేకపోయాను, ఎందుకంటే లోపల camera, inside camera not allowed అండి. ఇప్పుడు నేను ఇప్పుడే వచ్చానండి raghavendra swamy temple దగ్గరికి దించేశారు. మొత్తం కంప్లీట్ అయ్యే లోపల సిక్స్ టెన్ అయిందండి. కంప్లీట్ చేసుకొని తిరిగి వచ్చేదానికి ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం రెండు రెండు పదహైదు నిమిషాలకు బయలుదేరితే ఈవినింగ్ సిక్స్ టెన్కి వచ్చామండి. రోడ్లంతా కొంచెం బాగలేదు, అందువల్ల లేట్ అయిపోయింది. మామూలుగానే లేట్ అవుతుందంటే three and half hours four hours పడుతుంది. ఇప్పుడు నైట్ వ్యూ ఎలా ఉందో చూడండి. manthralayam చాలా బాగుంది కదా, లైటింగ్తో అద్దరిపోయిందండి, సూపర్గా ఉంది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నైట్ వ్యూ దర్శించుకున్న తర్వాత బయటికి వస్తామండి. బయటకు వచ్చిన తర్వాత ఎస్ఆర్ టిఫిన్ సెంటర్ ఉంది కదండి, ఇక్కడ రెండు ఇడ్లీ ఒక వడ తిన్నానండి. మార్నింగ్ ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇలా ముందుకు నడుచుకుంటా వెళ్ళాలండి. నా హోటల్ కూడా చూపిస్తారండి. నాకు ఎంత పడిందో అనేది కూడా మీకు చెప్తాను, మీరు చూసిన తర్వాత చెప్తారు. ఇదే అండి సందు, అంటే టెంపుల్ పక్కనే అండి. ఇదే అండి హోటల్ నేము. రండి లోపలికి వెళ్దాం. ఇదే అండి హోటల్, నేను తీసుకున్న హోటల్ మీకు చూపించాను కదా. ఎస్బీఐ బ్యాంక్ ఆపోజిట్లోనే టెంపుల్కు ఇటు కూడా వెళ్ళొచ్చండి, దారి ఉంది. మీకు డైరెక్ట్గా ఇటే కూడా వెళ్ళిపోవచ్చు, మెయిన్ ఎంట్రన్స్కి వెళ్ళిపోవచ్చు. మన టెంపుల్ దగ్గర నుంచి చాలా పక్కనే ఉంటుందండి టెంపుల్ కూడా. టెంపుల్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది రిసెప్షన్ అండి. ఇది పెయిడ్ ప్రమోషన్ కాదండి, నాకు నచ్చి మీకు చెప్తున్నాను. మీకు వీలైతే చూసి తీసుకోండి, ఎక్కడైనా పర్వాలేదు. నేను ఇదే తీసుకోవాలని రికమెండ్ చేయడం లేదండి మిమ్మల్ని. చూడండి, ఇది హోటల్ అండి. నాకు ఎయిట్ హండ్రెడ్ పడిందండి, సింగిల్ పర్సన్కి ఎయిట్ హండ్రెడ్.
మీకు తీసుకునేటప్పుడు చూపించలేదండి, కొద్దిగా టైం పట్టింది, అంటే లేట్ అయిపోయింది అనేసి దర్శనానికి వెళ్ళిపోయాను, క్లోజ్ చేస్తారనేసి మొత్తం పూర్తిగా కవర్ చేయలేకపోతాను అనేసి, అందువల్ల వచ్చిన తర్వాత మీకు ఈవినింగ్ చూపిస్తున్నాను. బయట చూడండి, శ్రీరాముడు విగ్రహం, raghavendra swamy కింద కూర్చొని ఉంటారు. చాలా బాగుంది కదా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి. Thanks for watching.